బోధించు మహాదేవాలయం చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి ఉదయం నాలుగు గంటలకు డాక్టర్ రెవరెండ్ బిషప్ పద్మారావు సిలువ ఊరేగింపు పాల్గొన్నారు ముందుగా మీడియాతో మాట్లాడుతూ ప్రపంచ క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు ఏసులేని జీవితం చీకటి యేసుక్రీస్తు దేవుడు నమ్ముకుంటే సంపదతో మంచి కుటుంబం ఉంటుందని అన్నారు యేసుక్రీస్తు మన వెంటే ఉంటారని సందేశం ఇచ్చారు వివిధ ప్రాంతాల నుండి భక్తులు రావడంతో మహాదేవాలయం భక్తులతో కిక్కిరిసిపోయింది మొదటి ఆరాధనలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుంచి వంద సంవత్సరాల సందర్భంగా శత జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు ఈ నేపథ్యంలో సిఎస్ఐ చర్చ్ తరపున సంవత్సరం కాలంలో వంద చర్చిల నిర్మాణం చేయాలని అన్నారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని మెదక్ బిషప్ ప్రెవిరెంట్ పద్మారావు తెలిపారు ఈ క్రిస్మస్ వేడుకలు ప్రార్థనలు పాటలతో ఘనంగా జరిగాయి చర్చి విద్యుత్ కాంతులతో విరజిల్లుతున్న మెదక్ సిఎస్ఐ చర్చి భక్తులతో నిండిపోయింది క్రిస్మస్ వేడుకలు ప్రజా ప్రతినిధులు ప్రముఖులు జరుపుకున్నారు తండ్రి దయచేసి క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్ అని వాక్యం చెప్తా ఉంది అయిగ మంచి పాట పాటగాడు ఆటగాడు అందగాడు అన్ని ఉన్నాయి ఐ గారికి నేను ఎందుకు చెప్తున్నానంటే కోరి వారి సహకారంతో மஞ்சீ உண்ட ப்ளீஸ் ஒரு பாட்ட மீன் பாடின பாட்டே ஒர்க்கும் பாடம் தின ஆசீர்வாதகரமன சமயம் பற்றி எத்தனை ஆராதி கலந்து మనం ఊహించలేని మనం ఎన్నిక చేయలేని మనం లెక్క పెట్టలేని ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇస్తాడు సో ఈ ఉదయం మెదక్ అధ్యక్ష మండల అంతటి పక్షంగా నేను ప్రత్యేకంగా శుభములను తెలియజేస్తున్నాను రేపు మెదక్ అధ్యక్ష మండలం తెలుగు రెండు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ప్రాముఖ్యమైనటువంటి అధ్యక్ష మండలం సువిశాలమైనటువంటి అధ్యక్ష మండలం బహుగా ఆశీర్వదించబడినటువంటి అధ్యక్ష మండలం సేవకులు ఎంతో మంది అభిషేకించబడి ఆయా పరిశుద్ధమైన పరిచర్య జరిగిస్తున్నటువంటి ఈ అధ్యక్ష మండలంలో దేవుడిని ఆరాధించడానికి దేవుడు మనకు కృప ఇచ్చాడు మనం దేవుడి సన్నిధానమునకు వచ్చాను నేను పలు సంవత్సరం వచ్చాను జనవరి ఫస్ట్ కు వచ్చాను మీకు గుర్తుందో లేదో కానీ నేనైతే జ్ఞాపకం చేయాలి జనవరి ఫస్ట్ కు వచ్చాను సంధానంలో వాగ్దానాలు తీసుకున్నాం ఎంతమంది దగ్గర వాగ్దానం ఉంది కొన్ని చేతులే